బేబీ చూడు.
నేను తమ్ము నా తమ్ముళ్ళు వచ్చింది.
వా, కొమ్మలు వచ్చినాయా?
అట్లా అనొద్దు.
ఎందుకు వచ్చాయి? ఎక్కడ?
నేను ఇలా లేకపోతే అది ఉంది ఇట్లా అంటే.
హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో మీకు అర్థమైపోయి ఉంటుంది. మా అన్నయ్య వాళ్ళది house warming అండి. సో ఎర్లీ మార్నింగ్ 3:30కి అనుకుంటా ముహూర్తం. సో మేము 3 వరకు అలా బయలుదేరాము. సో వర్జీనియా వచ్చేసాం కదా, మీకు లాస్ట్ వ్లాగ్ చూసే ఉంటారు. మేము వర్జీనియా వస్తున్న వ్లాగ్ నేను షేర్ చేశాను. సో దాని కంటిన్యూషన్ అండి ఈరోజు గృహప్రవేశం అనమాట. సో అందరం రెడీ అయ్యాము, వచ్చేసాము, అన్నయ్య వాళ్ళందరూ వచ్చేసారు. సో ఇప్పుడు ఇంకా ఫాస్ట్గా ఇంకా స్టార్ట్ అవుతుందన్నమాట. అందరూ వచ్చేసారు, పంతులు గారు వచ్చేసారు. అండ్ ఇక్కడ అన్నీ ఇంకా రెడీ చేస్తున్నాం అనమాట.
నేను ఇంట్లో తల్లి ఇంట్లో దొంగతనం
నేను చాలా బిజీ. అది ఇది.
ఏ దొరకలేదా? నువ్వు అవి దీంట్లో పెట్టాల్సిందా కవర్లో? ఇక్కడ వచ్చే కవర్లు పెడితే బాగుండే కదా. ఇక్కడికి వచ్చే అదే అదే.
ఎందుకులే మనకి ఇంకేం రాలేదు.
ఇంకా కిందికి రావాలా?
పడుతుంది సడన్గా.
ఓం దేవముఖాయ నమః. ఓం సప్తజిహ్వాయ నమః. ఓం వైశ్వానరాయ నమః. ఓం జాతవేదసే నమః. అష్టదిక్షు అగ్నిం సంపూజ్య మీ ఇష్టదైవాన్ని మీ కులదైవాన్ని కలుసుకుని మంత్రం చదవనిపించండి అమ్మాయి చేత. ఓం అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుక్రతుం తద్రుద్రాయ ప్రచేతసే మీఢుస్తమాయ దవ్యసే వోచే మశంతమగో హృదే. హే గోపాలక హే కృపా జలనిధే హే సింధు కన్యాపతే హే కంసాంతక హే గజేంద్ర కరుణాపారీణ హే మాధవ హే రామానుజ హే జగత్రయగురో హే పుండరీకాక్షమా హే గోపీ జననాథ. సిమ్లో పెట్టి జానామి నత్వాం వినా.
అది మళ్ళీ చేద్దాం మేడం, నేను మళ్ళీ చేపిస్తాను.
కొంచెం అందుతుందండి పాప, చూసుకోండి.
బ్రో మీరు పాపను ఎత్తుకోండి, లేకపోతే ఈజీగా. ఒకసారి చూడండి, ఒకసారి కొంచెం ముందుకు వద్దాం. ఓకే, కొంచెం బ్యాక్, కొంచెం బ్యాక్. రెడీ? చూడండి.
సప్రథస్తమః. ఆ పొంగుతూ ఉన్న భాండాన్ని చూసి నమస్కారం చేసుకోండి. ఇంట్లో మీ జీవితం కూడా అంతే పొంగుతూ ఉండాలి అని చెప్పి, లక్ష్మీ కటాక్షం ఉండాలని చెప్పి నమస్కారం చేసుకోండి. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం. పాపతో ఒక 2 గుప్పెడు బియ్యం వేయించండి. ఇప్పుడు సిమ్లోనే ఉంచేసేయండి.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. సోమునితో బొట్టువట సొంపు కలలకే మరుదు, సోమునితో బొట్టువట సొంపు కలలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి.
ఆవాహనాది షోడశ ఉపచార పూజాం తదనంతరం రమాసహిత వీరవెంకట సత్యనారాయణ వ్రత అంగత్వేన రక్షాబంధన ధారణ సహిత పుణ్యాహవాచనం తదంగ కర్మ నిర్విఘ్నత సిద్ధ్యర్థం మహాగణపతి పూజాం కరిష్యే.
నేను పెట్టాను, గెలకుంటాడా? లైవ్ పెట్టావా?
అక్షతలు ఉంటాం అనమాట అండి. నవధాన్యాలు చల్లడం దేనికి అంటే, అసలు మీరు భూమి పూజ చేస్తారు కదా ఇల్లు మొదలు పెట్టే ముందర, అప్పుడు ఈ నవధాన్యాలన్నీ కూడా పాలతో నానబెట్టి నవధాన్యాలన్నీ చల్లి మొలకలు ఎత్తిన తర్వాత మీరు ఆ దున్ని ఆ దుక్కితో మీరు భూమిని దాన్ని ఆ మొత్తం అంతా కూడా సరి చేసి అప్పుడు ఇల్లు కట్టే పనులన్నీ కూడా మొదలు పెట్టుకోవాలన్నమాట అండి. ఓపిక ఉన్నా టైం లేదు మనకి అదంతా కూడా చేయడానికి, అందుకని చెప్పి అదంతా చేయలేదని చెప్పి కొత్త ఇంట్లో ఇలా నవధాన్యాలంతా కూడా చల్లుతూ అంతా కూడా భూసూక్తము భాగ్య సూక్తం అంతా కూడా చదువుతూ ఇలా తిరుగుతాం అనమాట అండి. కారణం అంతా కూడా ఇదనమాట అండి. ఇప్పుడు వరుసగా గణపతి పూజ, దాని తర్వాత రక్షాబంధన ధారణ, పుణ్యాహ వాచనము, వాస్తు పూజ, హోమం, దాని తర్వాత వ్రతం అండి.
అలాగే ఇది వచ్చేసి ఇంకా కొత్తింట్లోకి గృహప్రవేశం జరుగుతున్నప్పుడు ఇలా కుడుములు, ఆవిరి కుడుములు ఇలా మొత్తం ఏంటి ఇంట్లో అన్ని రూమ్స్కి ఇలా ఆవిరి చూపిస్తారనమాట. ఆవిరి చూపించి అలాగే కుడుములు కూడా ఇలా పైకి వేస్తారు. పైకి వేసినప్పుడు ఇలా అందరూ ఉంటారనమాట. ఆడవాళ్ళు ఉండి అందరూ ఎవరికి దొరికితే వాళ్ళు అలా క్యాచ్ పట్టుకుంటూ ఉంటారు. సో అలా దొరికినప్పుడు అది లక్ష్మి అని అనుకుంటారనమాట. సో ఇప్పుడు ఇక్కడ మా అత్తయ్య వేస్తున్నారు కదా పైకి. సో యూజువల్గా అయితే కింద హడావిడిగా పూజ జరుగుతుందనేసి ఎవరు రాలేదు. సో అలా క్యాచ్ పట్టుకోవాలన్నమాట. పట్టుకుంటే ఇంకా అది లక్ష్మిలాగా అలా. సో ఇదన్నమాట. మీలో ఎంతమందికి తెలుసు అనేది కూడా నాతో షేర్ చేయండి. ఇలా కొత్త ఇంట్లోకి వచ్చినప్పుడు ఇలా ఆవిరి కుడుములు చూపిస్తారు కదా, మీలో ఎంతమందికి తెలుసు అనేది షేర్ చేయండి. ఏం లేదు, ఏం లేదు.
బ్రో ఒక నిమిషం ఆగు. అయ్యో ఒక నిమిషం, సారీ. రెడీ? ఓకే. ఆ నీరాజనాన్ని గణపతికి అలా చూపించండి. నీరాజనాంతే ఆహార చుట్టూ తమలపాకుతో నీళ్లు తిప్పండి. శుద్ధాచమనం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర గజానన మహారాజ్ కీ జై. ఇద్దరు కూడా పుష్పము అక్షతలు తీసుకోండి. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశానాన్ సమర్పయామి. అక్షతలు కలశం దగ్గర ఉంచండి. 3 సార్లు ప్రదక్షిణ ఉండాలి. అక్షతలు కలశం దగ్గర ఉంచండి. వీలైతే కనుక మీరు పూర్తిగా సాష్టాంగ నమస్కారం, మీరు మోకాల పైన నమస్కారం చేయించండి. పురసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగ ఉచ్యతే. సాష్టాంగ పంచ అంగ నమస్కారం సమర్పయామి. అథ హోమః.
ఏదో చెప్తూ ఉన్నారు, నేను గట్టిగా అన్నాను. లోహితాక్షం సప్తార్చ సర్వకామదో ఆత్మా విఖమాసీనమేవం ధ్యాయేద్ధుతాశనౌ అగ్నిమలంకృత్య. నేను చెప్పిన చోట మీ ఇద్దరు కూడా ఈ పుష్పంతో పూజ చేస్తూ ఉండండి. మీరు ఒక పుష్పం తీసుకుని ఆయన చేతికి అందించండి. ఓం అగ్నయే నమః. ఇక్కడ ఉంచండి ఆ పుష్పాన్ని, మంట చూసుకోండి. ఓం హుతవహాయ నమః. ఓం హుతాశనే నమః. ఓం
చెప్పారు కదా, ఉరుక్కుంటూ వచ్చాడంట పైన పడుకోబెడితే ఎవరు లేరనేసి.
దేవా యజ్ఞవతన్వత వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మ యద్మః శరద్ధవిః సప్తాస్యాసంపరిధయః త్రిసప్త సమిధః కృతాః దేవా యద్యజ్ఞం తన్వానాః అబధ్వన్ పురుషం పశుం తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్ పురుషం జాతమగ్రతః తేన దేవనారాయణ స్వామినే నమః. మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనాంతే శుద్ధ ఆచమనం సమర్పయామి. నమస్కరోమి. శ్రీమద్రమారమణ గోవింద గోవింద. వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమః. చూపించండి. దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనాంతే ఒక చుక్క నీళ్ళు వదలండి. శుద్ధాచమనం సమర్పయామి. నమస్కరోమి. శ్రీమద్రమారమణ గోవింద గోవింద.
సో ఇదండి, ఇంకా మార్నింగ్ 6:30 7 వరకు పూజ అయిపోయింది కాబట్టి ఇంకా కొంచెంసేపు పడుకొని వచ్చానమాట. లంచ్ టైం వరకు కొంచెం టైం ఉంటుంది కదా అనేసి, ఇంకా నైట్ అంతా పడుకోలేదు కదా, సో అందుకనేసి కొంచెం ఒక 2 అవర్స్ అలా పడుకున్నాను. ఇదండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించింది గృహప్రవేశం మా అన్నయ్య వాళ్ళది అనేది తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి. Bye bye, take care. Next వీడియోలో మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి, టేక్ కేర్.
ఒక్కసారి లోపలికి వెళ్తారా?